అందరికీ నమస్కారం. World meditation day one world one breath కార్యక్రమానికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈ కార్యక్రమంలో ఈరోజు మనతో పాటు ఉన్నారు senior most pyramid master Satyavani గారు. అంతేకాకుండా 2007లో బ్రహ్మర్షి పితామహ పత్రిజీ ద్వారా స్వయంగా ధ్యానరత్న అనే బిరుదును కూడా అందుకున్నారు మేడం. అంటే ధ్యానరత్న అనే బిరుదు వచ్చిందంటేనే మనం అర్థం చేసుకోవచ్చు మేడం ఎంత కృషి చేశారు, పిఎస్ఎస్ఎం మూమెంట్లో ఎన్ని సేవలు అందించారు. మరి ఈ సందర్భంగా మరి వరల్డ్ మెడిటేషన్ డే యొక్క ప్రాముఖ్యతను మేడం ద్వారా తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
మేడం, చాలా హ్యాపీగా ఉంది మీలాంటి సీనియర్స్ ద్వారా మరి ఈరోజు వరల్డ్ మెడిటేషన్ డే గురించి తెలుసుకోవడం.
ఎస్,
సో మొట్టమొదటిగా అసలు వరల్డ్ మెడిటేషన్ డే అని డిక్లేర్ అయినప్పుడు మీకు ఏమనిపించింది మేడం?
పత్రిజీ మరి ఈరోజు మనం ఫస్ట్గా తలుచుకొని మాట్లాడాలి. ఏంటంటే మనకి పిఎస్ఎస్ఎం మూమెంట్ అంటే బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారు నా యొక్క పరమ గురువు. ఆ మహాత్ములు ఈ కళలు కన్నటువంటి ఈరోజు గొప్ప సుదినం చెప్పాలి. వన్ బ్రెత్ వన్ వరల్డ్, దాన్నే oneness meditation, international global meditation day. ఇలా ఏమనుకున్నా కానీ ఆయన ఎప్పుడో కళలు కనేశారు. అదంతా పత్రిజీ ఏం చేశారంటే అందరినీ ఏకత్వం వైపు, మన పిరమిడ్ని గుర్తుంచుకుంటే మీకు తెలుస్తుంది, కిందన అనేకంగా ఉంటూ పైన అందరం ఏకత్వం ఉంటాం. దానికి సార్ చెప్పిన ఒక విషయం చెప్పాలి, మీ అందరితో పంచుకోవాలి. అది ఎలా అంటే కిందన అనేకంగా ఉంటాం, పైన ఏకంగా ఉంటాం మేడం చెప్పడం. దాంతోపాటు ఎన్నో ఆధ్యాత్మిక సంస్థలు ఈ ప్లాట్ఫామ్కి వస్తాయన్న దానికి ఈరోజు వన్ బర్త్ వన్ మెడిటేషన్ అనేది చాలా చాలా అద్భుతంగా international meditation day, world meditation day, దాన్ని 21st మన ధ్యాన మహాచక్రాలు అన్నీ కూడా 21st ఎందుకు స్టార్ట్ అయ్యాను దానికి ఒక పూర్తి సంపూర్ణమైన అర్థం పరమార్థం ఈరోజు మనందరికి తెలిసింది. ఆయనకి ఎప్పుడో తెలుసు. దానికి చాలా చాలా విన్నప్పుడు నేను అక్కడ యుఎస్లో ఉన్నాను. ఆ నిర్ణయం తీసుకొని అది విన్నప్పుడు నేను చాలా చాలా హ్యాపీ ఫీల్ అయ్యాము. ఓ మన అందరిది ఒకటే వసుదైక కుటుంబం. Yes, thank you.
So మరి వరల్డ్ మెడిటేషన్ డే కంటే ముందు మనకి యజ్ఞాలు యాగాలు జరుగుతున్నప్పుడు కూడా 21st 31st వరకు ఉండేవి కదా మేడం.
అవునమ్మా,
సో అప్పుడు 21st day ఎలా ప్రారంభమయ్యేది? అప్పుడు ఎంతసేపు ధ్యానం చేసేవాళ్ళు? పత్రిజీ ఆ 21st నుండి 31st వరకు ఆ పెట్టడం వెనుక ఉన్న ఇంపార్టెన్స్ ఏమన్నా మీకు తెలుసా?
ఒకటేనమ్మా ఇంపార్టెన్స్. అప్పటికి ఇంకా ఈ వశిష్ఠ గౌతమి అని, జేతవనం ఇలాంటి ప్రోగ్రామ్స్ కూడా ఏమి లేవు అప్పుడు.
ఓకే.
మనకు ఉన్నది ఒకటే ఒకటి, ఫస్ట్ ధ్యాన మహాచక్రాలు 3 రోజుల నుండి 5 days, 7 days, 21, 11 days అని ప్రోగ్రామ్స్ స్టార్ట్ అయ్యాయి. ఇది మనకి అందరినీ ఒక దగ్గర తీర్చే ప్రోగ్రామ్. ఇది ఒక పెద్ద పండగ అని చెప్పొచ్చు.
ఇంతమంది ఎవరికి వాళ్ళు గంట మెడిటేషన్ చేస్తారు, 2 గంటలు చేస్తారు. కానీ అందరినీ ప్రాతకాల ధ్యానంతో ముందు రోజు 21 సాయంత్రం స్టార్ట్ అవుతుంది.
ఓకే.
కానీ అది అందరూ ఒక అసెంబ్లీ అవ్వడం అంటే అందరినీ ఒక కలుసుకొని పలకరించుకోవడం.
ఓకే. అంటే సాయంత్రం ఓపెనింగ్తో స్టార్ట్ అయ్యేదా మేడం?
సాయంత్రం చక్కటి జ్యోతి ప్రజ్వలనతో మొదలవుతుంది, ఉంటుంది.
జ్యోతి ప్రజ్వలనతో. సో ధ్యానం కూడా ఉండేదా ఆ రోజు?
కానీ అది మరుసటి రోజు నుంచి బాగా ఎక్కువ ఎందుకు స్టార్ట్ అవుతుందంటే అందరూ అది కలుసుకుంటాం, ఒక గెట్ టుగెదర్ లాగా, మంచి ఒక సెలబ్రేషన్ లాగా. ఆ రోజు మెడిటేషన్తో, సంగీతంతో, నాద ధ్యానంతో మొదలయ్యి ఎవ్రీడే ప్రాతకాల ధ్యానం 3 hours 5 to 8 వరకు.
okay.
అది చాలా ఇంపార్టెంట్. మనం అనుకునే వాళ్ళమి ఇది మనందరి కోసం ధ్యానము, ఇండియా కోసం ధ్యానము, ఒక హైదరాబాద్ అనుకునే వాళ్ళమి. కానీ ఆయన లక్ష్యంలో మొత్తం ధ్యాన జగత్, శాకాహార జగత్, పిరమిడ్ జగత్ అంటే జగత్ అంటే చాలామందికి అర్థమై ఉంటుంది. జగత్ అంటే గ్లోబలేనండి. అందుకే గ్లోబల్ మెడిటేషన్ డే అని, వరల్డ్ మెడిటేషన్ డే అని ఈరోజు మనం అంటున్నాము. దానికి ఇప్పుడు అర్థం పరమార్థం అందరికీ తెలిసింది. ఇంకా విశేషంగా రావాలి. రేపు మరి చేస్తున్న ప్రోగ్రామ్ అన్ని దేశాల నుంచి, not only America అంటే అయ్యో అట్లాంటి వాళ్ళు చేస్తారు, డాలర్స్ వాళ్ళు చేస్తారు కాదండి. అది పత్రిజీ నుంచే వచ్చింది, ఆ ఆలోచన నుంచే వచ్చింది. కాబట్టి మనందరం ఆ టైం ఏదైతే ఉందో ఆ టైంలో అందరం కలిసి ధ్యానం చేసి మొత్తం world peace, world meditation day అని అందరూ ఆనందంగా ఉండాలి, అందులో మనం ఉంటాం.
ఓకే.
ఇది దాని యొక్క లక్ష్యం అని నాకు నా అర్థం, పరమార్థం.
ఓకే. సో మీరు మరి ఇది వరల్డ్ మెడిటేషన్ డే డిసెంబర్ 21కి డిక్లేర్ అయ్యి ఇప్పుడు అయింది కదా మేడం. ఇంతకుముందు ఆ రోజు మీకు ధ్యానం చేస్తున్నప్పుడు కలిగిన అనుభవం ఏదైనా?
అంటే మనం ఇక్కడ చాలా తక్కువ మంది చేస్తాం అనిపించేది అప్పుడు. ఫస్ట్లో ఒక 1000 మంది, ఒక 2000 మంది, ఇంకా స్టార్టింగ్లో ఇంకా తక్కువ మంది ఉండేవారు.
ఓకే. మీరు ఎప్పుడో 90sలోనే వచ్చారు ధ్యానంలోకి.
96లో ధ్యానంకి వచ్చేవాడు. కర్నూలు ధ్యాన యజ్ఞాల నుంచి షిరిడి ఏ యజ్ఞం ఇప్పుడు వచ్చి ఒక్కసారి కూడా మిస్ అవ్వలేదు నేను.
మిస్ అవ్వలేదు.
పత్రిజీ గురు పౌర్ణమి కావచ్చు, బుద్ధ పౌర్ణములు కావచ్చు, ఏవి కూడా. అయితే అప్పుడు 1000 మంది ఉన్నా కానీ, 100 మందితో మొదలైనా కానీ ఈ లక్ష్యం ఎక్కడికి తీసుకెళ్తుందంటే ఒకే ఎట్ ఏ టైం కొన్ని లక్షల మంది ఒకేసారి మెడిటేషన్ చేసే, మనం మెడిటేషన్ వన్నెస్ మెడిటేషన్ చేస్తున్నాం ప్రతి సండే. లక్ష్యం అయితే అదే జరుగుతుందమ్మా. అది ఈరోజు ఇంకా గ్లోబల్ లెవెల్ వెళ్ళింది కాబట్టి అటువైపు ఇప్పుడు మొదలైంది, ఇంకా చాలా విజృంభిస్తుంది. సార్ బాడీ వరకు వికెట్ చేశారు అనుకున్న చైతన్యం విస్తృతించిందని దానికి ఒక పెద్ద నిదర్శనం ఏంటంటే, నేను ఫస్ట్ టైం డాలర్స్ వెళ్ళాను, ఇప్పుడు 1 year తర్వాత వెళ్తే మహాప్రబంధనం కనబడుతుంది అక్కడ. అందరిలో ఆ చైతన్యం, ఒక ఎంత అందరిలో ఆ ఉత్సాహం ఉంటుందంటే, ఒక పిరమిడ్స్ రావడం కావచ్చు, అట్లాంటా కావచ్చు, ర్యాలీలో కావచ్చు, మరి డాలర్స్లో కావచ్చు, మహాప్రబంధనమే పత్రిజీ కన్న కళలకి ఒక గొప్ప సాకారం అనిపిస్తుంది. ఇప్పుడు ఇంకా ఈ తక్కువ మందితో కాదు, ఒకే ఎట్ ఏ టైంలో 1,00,000 మంది చేసేది కూడా మనకు జరుగుతుంది అతి త్వరలోనే. దానికి ఒక నాంది ప్రస్తావన ప్రపంచం గుర్తించుండొచ్చు నేషనల్ వరల్డ్ మెడిటేషన్ డే అని. పత్రి సార్ ఎప్పుడో సృష్టి చేశారు దాన్ని, మనందరం పాటిస్తున్నాం అంతే, మనందరి లక్ష్యం.
యా. సో మీరు ఇందాకే అన్నారు రీసెంట్గానే డాలర్స్ వెళ్ళాను, అక్కడంతా తిరిగాను అని చెప్పారు కదా మేడం.
ఎస్ అమ్మా.
సో ఈ వన్ వరల్డ్ వన్ బ్రెత్ అనే ప్రోగ్రామ్ని ఎక్కడెక్కడ చేస్తున్నారు యూఎస్లో?
యుఎస్లో నేను తిరిగినవే ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు డాలస్ మెగా సమ్మిట్కి వెళ్ళడం జరిగింది. అక్కడే నాకు ఎంతో ఆనందం అసలు చెప్పాలంటే.
ఓకే.
ఎలాగైతే First వెళ్ళాను నేను.
Meditation summit.
ఎందుకంటే పత్రి సార్ ఒకటే మాట చెప్పేవారు, నేను చాలాసార్లు విన్నాను, మేడం మనం భాష అక్కర్లేదు మేడం, మనం ఏ ప్లేస్లో అడుగు పెడితే అక్కడ ఎంతో మార్పు జరుగుతుంది. ఆ ఒక్క వర్డ్ పట్టుకొని నేను ఫస్ట్ టైం అసలు మా పాప దగ్గరికి వెళ్ళాలి, అబ్బాయి ఇన్ని సంవత్సరాలు అయిపోయి మా అమ్మాయిని చూడడానికి ఆ ధ్యాస నాకు లేదు. మెగా సమ్మిట్లో అడుగు పెట్టాలి, అక్కడ ఎంతోమంది మాస్టర్స్ వస్తారు, దీన్ని ఇంకా ప్రపంచం అంతా గ్లోబల్ లెవెల్ అంటే ఎన్నో దేశాల నుంచి కూడా వచ్చారు అక్కడికి. అనుకున్నామా, అది ఈరోజు సెకండ్ ర్యాలీ జరిగింది, థర్డ్ మనకి మన ఎల్ఏ లాస్ ఏంజల్స్ జరిగింది, నేను ఫోర్త్ అట్లాంటా జరుగుతుంది, దానికి కూడా నేను వెళ్తున్నాను. మధ్యలో Second ఒకటే మిస్ అయ్యాను.
Okay.
కానీ ఇది ప్రతిసారికి ఒక దినదిన ప్రవర్ధమానమై ఉన్న స్థితి నుంచి మహా ఉన్నత స్థితికి అన్నట్టుగా వెళ్తుంది అందరిలోని. ఇంకా డాలర్స్లో ఇంకొక ఉప విశేషం చెప్పాలి మీకు. ఎక్కడెక్కడ వాళ్ళు ఏ ఏ కంట్రీస్లో ఉన్న వాళ్ళందరూ ఏమవుతున్నారంటే ఒకసారి డాలర్స్కి అందరూ షిఫ్ట్ అవుతున్నారు.
Okay.
వాళ్ళ కారణం సంబంధం తెలియకుండా, జాబులని పిల్లల చదువులని వాళ్ళకి తెలియదు. కానీ అందరూ తెలిసా, అందరూ అదే మాట చెప్తున్నారు. అక్కడ మేము ఏంటంటే ఇల్లు కొనుక్కున్నామండి, వేరే వర్జీనియాలో కొనుక్కున్నాం, అక్కడ కొనుక్కున్నాం, డాలర్స్ ఎందుకు మారే మాకు అర్థం అవుతుంది అంటే ఒక లక్ష్యం కోసం ఎక్కడైతే ఆధ్యాత్మిక పని ఉందో వాళ్ళందరూ సమయ మీరందరూ పిఎంసీలు మీరు ఎందుకు వర్క్ చేస్తున్నారు? ఇక్కడ ఎన్నో ఛానల్ వాళ్ళు వచ్చి పిఎంసీ ఛానల్కి ఎందుకు అనుసంధానం అవుతున్నారు? ఎవరికైతే అర్హత ఉందో, ఎవరికైతే ఆధ్యాత్మిక దీని పట్ల ఉందో వాళ్ళు మాత్రం ఇక్కడ రాగలుగుతారు. ఈ మహా యజ్ఞం అనొచ్చు, యాగం అనొచ్చు, లోక కళ్యాణం అనొచ్చు, అందులో భాగం అవుతారు. అదే నాకు అక్కడ కనబడింది. ఈసారి అట్లాంటాలో ఇంకా ఇంకా చాలా బాగా జరుగుతుంది నాకు తెలుసు. ఎంతమంది వీలైతే అంతమంది వెళ్ళాలి, ఇది చేర్చాలి అందరికీ.
ఓకే.
ఎస్,
సో ఈ వన్ వరల్డ్ వన్ బ్రెత్ అనే కార్యక్రమం ఎన్ని రోజులు ఉంటుంది మేడం? సో ఏ ఏ ప్లేసుల్లో చేస్తున్నారు యూఎస్లో?
వన్ వరల్డ్ వన్ బ్రెత్ అనేది మెయిన్ ముఖ్యంగా డాలస్లో మన ఆ టీం అందరూ చాలా గొప్ప టీం అండి.
ఓకే.
ఎంత అద్భుత సీనియర్ మాస్టర్లు కూడా ఉన్నారు అక్కడ. శర్మ గారు వాళ్ళ భార్యాభర్తలు ఇద్దరు, దేవి చక్క గారు, నెక్స్ట్ దివ్య అని, అరుణ్ కుమార్ గారు, చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ కలిపి అనుకున్న దానికి ఈరోజు వందల మంది తయారయ్యారు ఈరోజు ఆర్గనైజర్స్.
ఓకే.
నెక్స్ట్ మన అట్లాంటాలో కూడా శ్రీకాంత్ గారాలు, శిరీష గారాలు, శీతలని, నీరజ గారని, చాలామంది మాస్టర్, అరుణ్ ఆల్దుర్గం అని అందరూ ఎనర్జెటిక్ మాస్టర్స్ అనమాట చెప్పారు. కానీ పాత వాళ్ళు 10 మంది ఉంటే కొత్త వాళ్ళు 100 మంది వచ్చి చేరారు. ఈ రెండిట్లో మెయిన్గా చేయాలనుకోండి, ఎందుకంటే రెండు మెగా పిరమిడ్ స్టార్ట్ అవుతున్నాయి మనకి.
ఓకే. సో డల్లాస్లో, అట్లాంటాలో ఈ కార్యక్రమం జరుగుతుంది.
డాలస్లో ఒమేగా పిరమిడ్ చూడండి, ఆ పేరులోనే ఎంత గొప్ప ఎనర్జీస్ ఉందో, ఓ మెగా పిరమిడ్ ఇది.
ఓకే. ఒమేగా. ఓకే.
అట్లాంటాలోని అట్లాంటిస్ పిరమిడ్ అనేది నేను 2 ప్లేస్లు విజిట్ చేశాను. అట్లాంటాలో 5 డేస్ ఉన్నాను, డాలస్లో ఒక 6 డేస్ ఉన్నాను. Raleigh, Houston, Austin, Maryland, Richmond, Washington, మొత్తం మా పాప ఉన్నది హాస్టల్లో, కానీ నేను ఒక 5-6 స్టేట్స్ తిరగడం జరిగింది. చాలా అద్భుతంగా జరిగింది. ఎల్ఏ లాస్ ఏంజల్స్ వెళ్ళడం జరిగింది, అక్కడి నుంచి మరి మౌంట్ శాస్త్ర వెళ్ళడం జరిగింది. ఇదంతా గొప్ప ప్రపంచమే, మనం ఊరికి అడుగు పెట్టడం కాదు. వాళ్ళ బాలకృష్ణ గారు అయితేనే చాలామంది మాస్టర్స్ ఎక్కడి నుంచి కూడా వచ్చారు. ప్రతి అడుగు ప్రేమనాథ్ సార్ వచ్చారు, మహేశ్వర మేడం వచ్చారు.
ఓకే.
ఈ ప్రతిదీ ఒక గ్లోబల్ దీనికి ఎంతో సహకరిస్తుందమ్మా. మన కర్తవ్యం అవుతుంది, లోక కళ్యాణం అవుతుంది.
సో ఇది వన్ డే ప్రోగ్రామా మేడం?
ఇది వన్ డే ప్రోగ్రామ్ ఇప్పుడు మనకి.
ఓకే. సో ఈ వన్ డే ప్రోగ్రాంలో ఏమేమి ఉంటున్నాయి మేడం?
మెయిన్ అందరివి జస్ట్ అక్కడ మెడిటేషన్ కలుసుకొని అది నేను వచ్చేటప్పటికి అక్కడ నిర్ణయాలు జరుగుతున్నాయి. శర్మ గారు ఏంటి మొత్తం అందరూ మాట్లాడుకుని అది వినేసి వచ్చాము మేము.
ఓకే. హ్మ్.
ఇప్పుడు ఎక్కడ పడితే అక్కడ అందరితో ఫ్లైట్ స్టడీ చేస్తాం. మనం ఇండియా వచ్చా తెలుసు కదా మీకు, అక్కడ ఉండేప్పుడు అదే లోకంలో ఉంటే ఇక్కడికి వచ్చిన తర్వాత అసలు ఆ బిజీగా ఆ వీడియోస్ చూసింది కూడా లేదు అసలు నేను.
ఆ! ఓకే.
అప్పుడప్పుడు కనబడుతున్నా కానీ ఏదైతే అనుకున్నారో వాళ్ళందరూ గొప్ప లక్ష్యంతో చేస్తారు. 50,000 మంది అన్ని దేశాల వాళ్ళు ఒకే ఎట్ ఏ టైం 50,000 మందితో 50,000 పీపుల్ అన్ని కంట్రీస్ చేయాలి.
50,000 మందితో. ఓకే. హ్మ్.
నెక్స్ట్ అన్ని ఆధ్యాత్మిక సంస్థలు కూడా ఇన్వైట్ చేస్తున్నారు,
సో, స్పిరిచువల్ ఆర్గనైజేషన్ కూడా ఇందులో పాల్గొంటున్నారు.
ఇందులో పార్టిసిపేట్ చేస్తారు.
హ్మ్.
మనం కూడా ఇక్కడ పార్టిసిపేట్ చేయించవచ్చు.
హ్మ్.
ఇది ఒక దేశానికి ఒక రాష్ట్రానికి సంబంధించి ఒక స్టేట్కి సంబంధించింది కాదు, ఇది మనందరిది కలిపి అంతే.
హ్మ్.
వరల్డ్ మెడిటేషన్ డే అంటే మనందరం ఏకత్వం, భిన్నత్వంలో ఏకత్వం అంతే.
ఓకే. సో, దాంట్లో మెడిటేషన్ ఉంటుంది. ఇంకా కల్చరల్ ప్రోగ్రామ్స్ ఉంటాయా మేడం?
ఎస్, అందరూ కలిసి అన్నీ ఉంటాయి. వన్ డే మెయిన్ మెడిటేషనే మనది మెయిన్ ఈవెంట్లో ఉంటుంది. అందరూ జరగాలనేది ఒకే టైంలో ఒకే మెడిటేషన్ చాలా పవర్ ఉంటుందమ్మా.
హ్మ్.
అందుకే పత్రిజీ వన్నెస్ మెడిటేషన్ మేము ప్రతి సండే చేస్తుంటాం.
ఓకే.
మన పరి రావచ్చు, పరిణిత వస్తారు, ఒక్కొక్కసారి ఒక మాస్టర్ వస్తారు. అది ఆ సార్ యొక్క ఎప్పుడో పెట్టేశారు అది వన్నెస్ మెడిటేషన్ అని.
హ్మ్.
అది ఇప్పుడు వన్ వరల్డ్ మెడిటేషన్ లాగా అందరిది కూడాను. ఇది మన అట్లాంటా పిరమిడ్ ఏదైతే మనకు వస్తుందో ఒమేగా పిరమిడ్, ఆ ప్లేస్లోని కూడా విన్నాను నేను.
ఓకే.
కొందరు అక్కడ ఉంటారు, కొందరు ఆన్లైన్లో ఉంటారు. ఓవరాల్గా ఎక్కడెక్కడ వాళ్ళైనా కావచ్చు, ఎట్ ఏ టైంలో మన అందరం కలిసి చేయడం అనేది మెయిన్. ఇప్పుడు అట్లాంటి పిరమిడ్ వస్తుంది కాబట్టి అందరూ అక్కడ కూర్చుంటారు. మరి ఒమేగా పిరమిడ్ అనేది డాలర్స్లో వస్తుంది, ఆ మాస్టర్స్ అందరూ ఆ ప్లేస్లో.
ఓకే.
ఇలాగ ఎక్కడ సెంటర్స్ అక్కడ ఏ ఏ సెంటర్లో వాళ్ళు కూర్చుంటారు.
Okay madam. ఇప్పుడు మీరు డల్లాస్‌లో జరుగుతుంది, అట్లాంటాలో జరుగుతుంది. వాళ్ళు ప్లాన్ చేసుకుంటున్నారు. వన్ డే ఈవెంట్ అని చెప్పారు కదా! సో, అది ఇక్కడ కడతాల్లో జరిగే ధ్యాన మహాయాగానికి 21st రోజు కూడా ఇక్కడ కూడా ధ్యానం ఉంటుందా? వీళ్ళు, వాళ్ళు అంతా ఒకే టైము ఒక ప్లాన్ ఏమన్నా చేసుకొనున్నారా?
కైలాస్పురి మహేశ్వర మహాపిరమిడ్లో పత్రిజీ శక్తిస్థలం అక్కడే ఉంది మనకి. మనం అక్కడ అందరం కలిసి చేసుకోబోతున్నాం. ఆ రోజు మెడిటేషన్ ఉంటుంది ఇక్కడ కూడా.
ఓకే.
వాళ్ళు ఏదైతే టైం మనకి నైట్ పగలు, రాత్రి పగలు తేడా ఉంటుంది కదా, వాళ్ళు పగలు సెట్ చేస్తే మనకి ఇక్కడ ఈవినింగ్ అవుతుంది. ఎట్ ఏ టైంలోని మెడిటేషన్ అనేది ఉంటుంది ఖచ్చితంగా. అది నాకు తెలిసి పూర్తిగా అలాగే ఉంటుంది. ఎందుకంటే అందరూ ఒకే టైం కూర్చోవడం అనేది వన్నెస్ అంటే ఏంటంటే, ఇది వరల్డ్ మెడిటేషన్ అంటే ఒకే టైంలో మనం వన్నెస్ మెడిటేషన్ ప్రతి సండే ఎలా చేస్తున్నాం, ఇక్కడ మనం ఆదివారం ఉదయం 6 నుంచి 7 చేస్తున్నాం, అక్కడ వాళ్ళు సాయంత్రం చేస్తున్నారు. ఇలా టైమింగ్లు దేశాలు బట్టి మారుతాయి కానీ మెడిటేషన్ మాత్రం ఒకే టైం అవుతుంది. ఇదే వరల్డ్ మెడిటేషన్ డే అంటే.
ఓకే. సో, మరి అమెరికాలో ధ్యాన ప్రచారం ఎలా జరుగుతుంది మేడం? అక్కడంతా ఎలా ఉంది?
చాలా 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 అద్భుతంగా జరుగుతుంది. అక్కడ మ్యాన్ పవర్ తక్కువ ఉన్నా కానీ వాళ్ళు చెప్పాలంటే మనకంటే చాలా బిజీ షెడ్యూల్ అండి, అది మాత్రం చెప్పగలను నేను. వాళ్ళు ఉద్యోగాలు చేసుకుంటూ వాళ్ళకి వీక్ డేస్లో 2 డేస్ ఇంటి పనులు చేసుకునేవారు ఇంతకుముందు, పిల్లలు చూసుకోవడాన్ని. కానీ ఈరోజు దానికంట యూనివర్స్ బాధ్యత, పత్రిజీ కన్న కళలు దాంట్లో భాగంగా ఈ national meditation day, world meditation day దాని మీద ఆ రోజు నుంచి నేను వచ్చేప్పుడు 1.5 మంత్ అవుతుంది. ఎక్కడ ఎప్పుడైతే వెళ్ళే ప్రోగ్రామ్ నుంచి స్టార్ట్ అయ్యి అందరూ ఆ దాని మీద ఏకత్వం, అందరూ అదే ఆలోచనతో ఉన్నారు. నెక్స్ట్ మన అట్లాంటా పిరమిడ్లో మనకి అయిపోయిన తర్వాత నెక్స్ట్ మనకి అట్లాంటా పిరమిడ్లోనే ధ్యాన మహాయాగం కూడా మెగా సమ్మిట్ కూడా జరుగుతుంది. ఇవన్నిటి కలిసి స్కూల్స్లో మెడిటేషన్ చేస్తున్నారు వాళ్ళు.
మరి ఎక్కడికక్కడ సెంటర్స్లో మెడిటేషన్ చేస్తున్నారు. ఎంత వీలుంటే ఉన్న సమయాన్ని వాళ్ళ ధ్యాన ప్రచారానికి, వాళ్ళు చాలా బిజీ షెడ్యూల్ అండి. ఎవరి పనులు ఇంట్లో పనులు ప్రతి వంట దగ్గర చాలా చేసుకుని చేస్తున్నారంటే వాళ్ళందరికీ చాలా చాలా అంటే ఎవరి పని వాళ్ళ కోసమే చేస్తున్నారు. అయినా కానీ మనం ప్రతి ఒక్కరిని అభినందిస్తూ ఉండాలి. మనందరం కూడా ఒక కలిసికట్టుగా ఈ ఏకత్వం వైపు వెళ్ళడమే మనందరి యొక్క లక్ష్యం.
సో ఈ వరల్డ్ మెడిటేషన్ డే అంటే వన్ వరల్డ్ వన్ బ్రెత్ అని కార్యక్రమంలో పాల్గొనాలి అనుకుంటే యుఎస్ వాళ్ళు అక్కడ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వాలి అనుకుంటే ఎలా మేడం?
అక్కడ లోకల్గా ఉన్న వాళ్ళందరూ ఎక్కడ వాళ్ళు అక్కడ పిరమిడ్స్కి వెళ్ళిపోతారండి సైట్కి.
Okay.
మనకి 2 సైట్లు వచ్చి ఉన్నాయి మనకి. అట్లాంటా పిరమిడ్ సైట్ వచ్చింది. వాళ్ళందరూ మొన్న చక్కగా ధ్యాన నవరాత్రిలాగా దసరా ఉత్సవాలు ఎంత అద్భుతంగా చేశారు వాళ్ళు. అలాగే ఇప్పుడు కూడా డాలర్స్లో కూడా ఎవ్రీ సండే వాళ్ళందరూ మాస్టర్స్ అందరూ అక్కడికి వెళ్ళి 1 డే స్పెండ్ చేస్తారు అక్కడ.
Okay.
ఇప్పుడు ఆ 10 మంది, 20 మంది, 30 మంది వెళ్ళరండి. అట్లాంటా మాస్టర్స్ అట్లాంటా పిరమిడ్ సైట్లో చేస్తారు. మరి డాలస్కి ఒమేగా పిరమిడ్ తాలూకా సైట్లో దగ్గర దగ్గర చాలా పక్క సైట్లు ఉన్నాయి మనకి.
Okay.
States Austin ఉంది 3 అండ్ ఇవన్నీ టెక్సాస్ అంటారు దీన్ని. టెక్సాస్లో డాలస్, ఆస్టిన్, హూస్టన్ ఇవన్నీ అందులో వస్తాయి. వాళ్ళందరూ కూడా ఆ ప్లేస్కి 99% వెళ్తారండి ఒకే ప్లేస్ కూర్చొని చేయడానికి. కాని పక్షంలో అవకాశం లేని వారు వీకెండ్స్ కాకపోతే ఆన్లైన్లో జాయిన్ అవుతారు. ఓవరాల్గా ఇది నాకు తెలిసిన ఇన్ఫర్మేషను. కానీ ఎట్ ఏ టైంలో ఒకే టైంలో అనేది మనం మెడిటేషన్ పెట్టుకోవాలని పెట్టుకున్నాము. ఎక్కడ ఒకరు జాయిన్ అవ్వాలి మేడం శర్మ గారు చెప్పడం, మేడం గారు భవానీ గారు, వాళ్ళిద్దరూ మాత్రం అక్కడ పార్వతీ పరమేశ్వరులుగా చాలా చక్కగా ఎవరో ఒకరు ఉండాలి కదమ్మా పెద్దవాళ్ళు గాను. మరి డాలస్కి అయితే మాత్రం వాళ్ళిద్దరూ మాత్రం చాలా చాలా గ్రేట్ పీపుల్ అని చెప్పొచ్చు. అందరూ తక్కువని కాదు కానీ ఎవరో పెద్ద రకంగా నిలబడారు కాబట్టి శర్మ గారు, భవానీ మేడం గారు వాళ్ళు అద్భుతంగా నిలబడ్డారు. వాళ్ళ చుట్టూ అందరూ కూడా అంత కోఆపరేషన్తో తీసుకెళ్తున్నారు. ఇది అయిన తర్వాత మనకి ఆ పిరమిడ్ యొక్క ఇనాగ్రేషన్ కావచ్చు, పిరమిడ్ యొక్క భూమి పూజ కావచ్చు, ఇవన్నీ మొదలవుతాయి. తప్పకుండా అతి తక్కువ టైంలో మనందరం వెళ్తాం, విజిట్ చేస్తాం.
ఓకే. సో ఒమేగా పిరమిడ్ గురించి చెప్పండి మేడం.
ఎస్, నేను ఒమేగా పిరమిడ్ కోసం శర్మ గారు నన్ను హాస్టల్లో ఉంటే ఆయనే కారు మీద నన్ను డాలర్స్ తీసుకెళ్ళడం జరిగింది. 3.5 hours journey అది. తీసుకెళ్ళిన తర్వాత వాళ్ళ ఇంట్లో నుంచి మేము మరుసటి రోజే మనం ఒమేగా పిరమిడ్ కోసం అందరం కలిసి మాస్టర్స్ అందరం వెళ్ళాము. చాలా పెద్ద సైట్ అండి అది. ఊరికి చక్క దూరంగా ఉంది. ఇప్పుడు ఇలాంటి ఆశ్రమాలు ఇప్పుడు ఊరికి దూరంగానే ఉంటాయి. ఇప్పుడు రవిశంకర్ గురూజీ ఆశ్రమం చూడండి, మన పిరమిడ్ వ్యాలీ చూడండి, మహేశ్వర మహాపిరమిడ్ చూడండి, జనాల మధ్యన చాలా తక్కువ ఉంటుందమ్మా. ఇలా దూరంగా ఉండి మనం ఎప్పుడైనా విడిదిగా వెళ్ళి చక్కగా 3 days, 4 days, 5 days spend చేయొచ్చు. అది చాలా ఎనర్జీస్ ఎలా ఉన్నాయంటే అసలు నా ఎక్స్పీరియన్స్ మీకు చెప్పాలి. అందరం కూర్చున్నాం, జస్ట్ ఏదో మెడిటేషన్ చేసి వచ్చేద్దాం అనుకున్నాను. చాలా సంవత్సరాల తర్వాత నాకు అంత డీప్ మెడిటేషన్ అనమాట. 1 అవర్ అయినా కానీ 1 అవర్ అవుతున్నా కానీ నేను లేవలేకపోయాను అసలు. మళ్ళా కాస్త ఓకే ప్లీజ్ మేడం అందరూ వెళ్ళిపోదాం, బయలుదేరుతున్నాం, ఫోటో తీస్తున్నాం చెప్తుంటే మళ్ళీ నా వాయిస్ రేజ్ అయ్యి అక్కడ కాసేపు కూర్చోండి, మీరు ఊరికి మెడిటేషన్ అయితే వెళ్ళిపోవడం కాదు, అది నా వాయిస్ కాదని అందరిని మళ్ళీ కూర్చోబెట్టి అందరూ ఒక్కొక్కరు ఇలాంటి అనుభూతి పొందారని చెప్తే ఒక్కొక్కరు ఒక్కొక్క ఎక్స్పీరియన్స్ చెప్పారు అక్కడ. అప్పుడు అదొక 40 minutes అనేది సజ్జన సాంగత్యం అయిన తర్వాత అప్పుడు మేము లేచాం. అప్పటికి లేవాలనిపించట్లేదు ఇంకా నాకు. అంటే ఆ ప్లేస్కి అంత ఎనర్జీ ఉంది. ఏదైనా కానివ్వండి, ఈరోజు పిరమిడ్ వ్యాలీ సైట్ చూసినప్పుడు మీరు ఎవరు చూసారు, మాకు ఒక ఆల్బమ్ ఉంటుంది.
ఏది లేని పరిస్థితులు మేము చూసినప్పటికీ ఎక్కడో కారు ఆపి వెళ్తే ఆ రోజు చూస్తే ఈ రోజు చూస్తే ఎంత ఆశ్చర్యం అనిపిస్తుంది అంటే, అలాగే ఒమేగా పిరమిడ్ కావచ్చు. మా అదృష్టం ఏంటంటే ఈ పిరమిడ్లు కట్టకముందే ఆ భూమి పూజల్లో భూమిలోని అడుగు పెట్టడం, ర్యాలీలో అడుగు పెట్టాను, డాలర్స్లో పెట్టాము, అట్లాంటి పెట్టడం అది నా మహాభాగ్యం. దానికోసమే ప్రత్యేకంగా నేను ధ్యాన ప్రచారం కోసమే నేను యూఎస్ వెళ్ళడం జరిగింది. పిల్లల కోసం 50% అయితే ఫస్ట్ డాలర్స్ వెళ్ళినప్పుడు 50% ఇది, కానీ ఈసారి అది కాదండి, నాకు చాలా తక్కువ 25% ఇది, 75% ధ్యాన ప్రచారం జరిగింది నాకు. అన్ని ఏరియాలో 2-3 క్లాసులు కండక్ట్ చేయడం, అందరికీ ధ్యానాన్ని విశేషంగా తెలియజేయడం, చాలామంది ఎక్కువ మంది వస్తున్నారు. అందరూ 2-3 ఇయర్స్ నుంచి వచ్చిన వాళ్ళు అక్కడ అందరూ కూడా ఓన్లీ కరోనా టైం నుంచి వచ్చారని చెప్పి చాలామంది చెప్పారు. ఎక్కువ మంది PMC channel చూసి చెప్పామని చెప్పారు. ఇదంతా గొప్ప శుభ పరిణామం చెప్పాలి మనందరివి. మరి వరల్డ్ మెడిటేషన్ డే అనేది ఇంటర్నేషనల్గా 21stని మనందరం కలిసి చేసుకుంటున్నాం. ధ్యాన జగత్తులో భాగంగా పత్రిజీ కన్న కళల్ని నెరవేర్చిన భాగంగా ఇది ప్రపంచం గుర్తించింది. మరి పత్రిజీకి శతకోటి ఆత్మప్రణామాలు తెలియజేసుకుంటూ వారి ఇద్దరు భార్యాభర్తలకి, స్వర్ణమాల పత్రి గారికి, వారి నుంచి పుట్టింది కాబట్టి thank you, thank you, thank you.
Yeah! Thank you madam. ఎంతో చక్కగా, ఎంతో అద్భుతంగా వరల్డ్ మెడిటేషన్ డే గురించి, మరి వన్ వరల్డ్ వన్ బ్రెత్ అమెరికాలో ఎలా జరుగుతుంది, ఆ కార్యక్రమ విశేషాలన్నీ మాతో పంచుకున్నందుకు thank you madam. Thank you so much.
Thank you so much అమ్మా.
Thank you.
మనందరూ పాల్గొవాలి, దాన్ని ఇంకా దిగ్విజయంగా చేయాలి. మనందరి లక్ష్యం లోకా సమస్త ఆనందోభవతు. శాంతి శాంతి శాంతి.
సో విన్నారు కదండి, వరల్డ్ మెడిటేషన్ డే సందర్భంగా వన్ వరల్డ్ వన్ బ్రెత్ అనే అద్భుతమైన కార్యక్రమం గురించి తెలుసుకున్నాం. మరొక కార్యక్రమంలో మరొక మాస్టర్తో మళ్ళీ కలుద్దాం. Thank you. Thank you so much.
Yes.